ప్రతిరోజు ఇంట్లో వాడే పూజ సామాన్లు శుభ్రం చేయడానికి మనం ఏమాత్రం కష్టపడకుండా నీళ్ళల్లో ముంచితే చాలు, అవే క్లీన్ అయిపోతాయి. ఎలాగో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. పూజ సామాన్లన్నీ మునిగేటట్టు ఏదైనా ఒక పాత్రలో నీళ్లు తీసుకొని ఈ సామాన్లన్నీ అందులో పెట్టుకొని, ఇప్పుడు అసలే సమ్మర్, విడిగా అయినా రెగ్యులర్గా లెమన్స్ వాడుతూనే ఉంటారు ఇంట్లో. రసం తీసిన నిమ్మ తొక్కలు కానీ చింతపండు రసం తీసి అందులో ఇంకా చింతపండు గుజ్జు అయితే ఉంటుంది, మనం అంతా కంప్లీట్గా తీయలేము. అలా గుజ్జు కానీ నీళ్ళల్లో వేసేసి ఓవర్ నైట్ ఒక రోజు ఉంచేస్తే చాలు. ఇంకెక్కువ రోజులైతే ఉంచనక్కర్లేదు. ఆ నీళ్ళు మొత్తం కూడా ఇంకా మడ్డి పేరుకొని ఇవి ఇంకా లేని డార్క్నెస్ వచ్చేస్తే నైట్ కానీ లేదంటే మార్నింగ్ టు ఈవినింగ్ కానీ ఆ నీళ్ళలో మొత్తం మునిగేట్టు వేసేసి ఈ నిమ్మ తొక్కలు లేదంటే చింతపండు రసం వేసేసి అలా పక్కన పెట్టేస్తే చాలు, చక్కగా క్లీన్ అయిపోతాయి. రాగి ఇత్తడికి ఉన్న నలుపు అయితే అసలు మనం రుద్దకుండానే క్లీన్ అయిపోతుంది. కొంచెం ఏమైనా జిడ్డు, ఎందుకంటే దీపం పెట్టింది అది జిడ్డు ఉంటే మాత్రం మనం నార్మల్ సోప్తో జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి జిడ్డు లేనివైనా సరే ఇలా నీళ్ళలో వేసిన తర్వాత ఆ నలుపు పోయిన తర్వాత మనం ఒకసారి సోప్తో క్లీన్ చేసుకొని మళ్ళీ తడేమీ లేకుండా క్లాత్తో శుభ్రంగా తుడిచి పెట్టుకున్నామంటే వారం రోజులైనా కూడా నల్లబడకుండా చక్కగా మంచి రంగుతో ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.